Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. సో వీడియో చాలా యూస్ఫుల్గా ఉండబోతుంది. ఎస్, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో విషయం ఏంటంటే కనుక చాలామంది క్యాండిడేట్స్ అయితే టెట్ అసలు సెకండ్ టెట్ అనేది నిర్వహించడానికి అవకాశం ఉందా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో దాని గురించి అయితే మనం ఈ వీడియోలో కంప్లీట్గా మాట్లాడుకున్నాం. అండ్ అదేవిధంగా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ గురించి కూడా డిస్కస్ చేద్దామండి. సో ఏపీలో ఇంకొక టెట్ అనేది కండక్ట్ చేయడానికి ఉన్న ఒకే ఒక పాసిబిలిటీ ఏంటంటే కనుక మెగా డీఎస్సీ అనేది పోస్ట్పోన్ అవ్వడం. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే అది జరిగే ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే అభ్యర్థులు కూడా దానిపైన అయితే గట్టిగా ఉన్నారు. అండ్ ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాల్సి అయితే వస్తుంది కొద్ది రోజుల తర్వాత. ఎందుకంటే ఇంకా డిలే చేస్తే కనుక ఏ అభ్యర్థి అయినా సరే దానిపైన అసలు ఈజీగా అయితే తీసుకోరు మెగా డీఎస్సీ గురించి. ఎందుకంటే మొదటి సంతకం చేసిన మెగా డీఎస్సీ ఇన్ని రోజులు వాయిదా పెట్టడమే ఎక్కువ. సో కంప్లీట్గా వర్గీకరణ నివేదికకు సంబంధించి చట్టం అనేది పూర్తయిన తర్వాత తప్పకుండా ప్రభుత్వానికి ఎలాంటి అవకాశం అయితే ఉండదు. మెగా డీఎస్సీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇన్ని రోజులైతే అదిగో పులి ఇదిగో మేక అన్నట్టుగా ఆట ఆడడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే అలాంటి ఆటలు అయితే సాగవని ప్రభుత్వానికి కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఇంకింతకంటే ఎక్కువ దీని అయితే సాగదీయలేరు. ఆల్రెడీ కూడా అభ్యర్థులు ఎన్నో రోజుల నుంచి దీని గురించి వెయిట్ చేసి వెయిట్ చేసి చాలా హోప్స్ అనేవి కూడా పోగొట్టుకున్నారు. సో మరి చూడాలి, ఈ మార్చ్లో అయితే రావడానికి అవకాశాలు లేవు కానీ నెక్స్ట్ మంత్లో కానీ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే వర్గీకరణకు సంబంధించిన నివేదిక అనేది కంప్లీట్గా అయితే రాబోతుంది. ఆల్రెడీ వచ్చింది, వెరిఫికేషన్ కూడా పూర్తయింది, దాని ప్రకారం ఆమోదం కూడా తెలిపారు. బట్ ఇంకా దానిపైన అయితే చట్టం అయితే చేయాల్సి ఉంటుంది. కంప్లీట్గా ఇదంతా కూడా ప్రక్రియ అనేది కొంచెం టైం తీసుకుంటుంది. బట్ అటు ఇటు తప్పకుండా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ మాత్రమే రిలీజ్ చేస్తారు. సో అభ్యర్థులు అయితే అడుగుతున్నారు కాబట్టి వీడియో అయితే చేశాను మరొక టెట్ గురించి అయితే. సో తప్పకుండా ముందుగా డిఎస్సి అనేది అయితే కండక్ట్ చేశారు. డిఎస్సి తర్వాత మరి టెట్ తీసుకొస్తారా లేదా తెలియదు. ఎందుకంటే ఇప్పటికే 6 సార్లు 7 సార్లు 7 సంవత్సరాల నుంచి టెట్ అనేది రాస్తూ ఉన్నారు, అయితేనే ఉంది. బట్ ఇంకా డిఎస్సి నోటిఫికేషన్ అనేది అయితే రాలేదు. సో తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ రావాలని అయితే కోరుకుందాం. సో ఇది గైస్ అప్డేట్ అయితే కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.